నమస్తే, నేను ప్రియా. Welcome to Nandyal media. దూదేకుల నూర్ బాషా రాష్ట్ర అధ్యక్షులు షేక్ సయ్యద్ బాజీ ఆదేశాల మేరకు ఈ నెల 23వ తేదీన అనంతపురంలో జరిగే దూదేకుల నూర్ బాషా ఆత్మీయ సమ్మేళనానికి దూదేకుల జాతి హాజరవ్వాలి అని దూదేకుల నూర్ బాషా రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు కాసిం బి పిలుపునిచ్చారు. బాజీ ఆదేశాల మేరకు మన దూదేకుల సమస్యలను ప్రభుత్వాల దృష్టికి తీసుకుని వెళ్లడానికి ఈ సమావేశం కీలకమని ఆమె అన్నారు. దూదేకుల జాతి గురించి అధికారంలోకి వచ్చిన అన్ని పార్టీలు విస్మరిస్తున్నాయని, స్వాతంత్రం వచ్చినప్పటి నుండి నేటి వరకు దూదేకుల జాతికి న్యాయం జరగడం లేదన్నారు. కావున అనంతపురంలో జరిగే ఈ సమావేశానికి రాష్ట్ర దూదేకుల జాతి హాజరై మన సత్తా చాటాలి అని ఆమె అన్నారు. ఈ సమావేశంలో దూదేకుల నూర్ బాషా మహిళా విభాగం నాయకురాలు పాల్గొన్నారు.
నా పేరు కాసింబి, రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు మాట్లాడుతున్నాను. రేపు 23వ తారీఖు గురువారం రోజు అనంతపురం జిల్లాలో జరుగుతున్న రాష్ట్ర కార్యవర్గ సమావేశం పార్టీలకు అతీతంగా జరుగుతుంది. కాబట్టి మన కుల సంఘాలందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా హాజరవుతారని మనసారా ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా మన దూదేకుల ఐక్యతను చాటుకునే ఒక మంచి వేదిక. మన రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఎస్ బాజీ అన్న గారి ఆధ్వర్యంలో ఈ పిలుపు మేరకు మీరందరూ వస్తారని మనసారా ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరూ రండి, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనసారా కోరుకుంటున్నాం. అస్సలాము అలైకుం.
అందరికీ అస్సలాము అలైకుం. నా పేరు మనీషా, ఎన్టీఆర్ జిల్లా మహిళా అధ్యక్షురాలు. అనంతపురం జిల్లా అనంతపురంలో 23వ తారీఖు గురువారం ఉదయం జేఎస్పీ కళ్యాణ మండపంలో జరగబోయే మన ముస్లిం నూర్ బాషా మైనార్టీ కార్యవర్గ సమావేశానికి మన అధ్యక్షుడు ఎస్ఎస్ బాజీ అన్న గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరు విచ్చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.